మీ కార్కి best ceramic coating premier care Apexer car detailing studio for contact.
Karnataka రాజధాని బెంగళూరులో ఒక దారుణమైనటువంటి ఘటన జరిగింది. ఏపీకి చెందిన యువతి అక్కడ హత్యగావించబడింది. ఈ ఘోరం బెంగళూరులోని తమ్మెనహళ్లి ప్రాంతంలో చోటు చేసుకుంది. మృతురాలు ఆంధ్రప్రదేశ్ అన్నమయ్య జిల్లా బిక్కింవారిపల్లి గ్రామానికి చెందిన దేవిశ్రీ. ఆమె వయసు ఇరవై ఒక్క సంవత్సరాలు. దేవిశ్రీ బెంగళూరులోని ఒక ప్రముఖ కాలేజీలో బీబీఎం చదువుతోంది. అయితే చిత్తూరు జిల్లా చౌడేపల్లి మండలం పెదకొండామరి గ్రామానికి చెందిన ప్రేమ్ వర్ధన్ అనే యువకుడితో దేవిశ్రీకి పరిచయం ఉంది. నిన్న ఆదివారం రోజు ఉదయాన్నే తన స్నేహితురాలుతో కలిసి దేవిశ్రీ ఆ స్నేహితురాలి రూమ్కే వెళ్ళింది. కొంత సమయం అయింది. కొంత సమయం తర్వాత ఆ దేవిశ్రీ ఆ ఫ్రెండు ఎవరైతే ఉన్నారో ఆ ఫ్రెండు ఆ రూమ్ నుంచి బయటికి వెళ్ళిపోయింది. బయటికి వెళ్ళిపోయిన తర్వాత కొద్దిసేపటికి దేవిశ్రీ ఫ్రెండ్ అనేటువంటి ఈ ప్రేమ్ వర్ధన్ రూమ్లోకి ఎంటర్ అయ్యాడు. అసలు ఏం జరిగిందో ఏమో తెలీదు, ఇద్దరు కూడా చాలాసేపు రూమ్లో ఉన్నారు. పెద్ద ఎత్తున గొడవ జరిగినట్టుగా తెలుస్తోంది. ప్రేమ్ వర్ధన్ దేవిశ్రీని అత్యంత దారుణంగా హత్య చేసినట్టుగా సమాచారం ఉంది. హత్య చేసినటువంటి నిందితుడు ప్రేమ్ వర్ధన్ వెంటనే అక్కడి నుంచి పారిపోయాడు. ఈ హత్య ఆదివారం రోజు జరిగిన లేటుగా వాళ్ళ విషయం మొత్తం బయటకు వచ్చింది. విషయం తెలుసుకున్న వెంటనే పోలీసులు కేసు నమోదు చేసుకున్నారు. నిందితుడు ప్రేమ్ వర్ధన్ ఎవరైతే ఉన్నారో అతని కోసం గాలిస్తూ ఉన్నారు. దేవిశ్రీ మరణ వార్త విన్న తర్వాత గ్రామం మొత్తం కూడా, వాళ్ళ స్వగ్రామం రామసముద్రం మండలం బిక్కంవారిపల్లిలో తీవ్ర విషాద పరిస్థితులు ఏర్పడ్డాయి. గ్రామం మొత్తం ఒక్కసారిగా శోకంలో మునిగిపోయింది. కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపిస్తూ ఉన్నారు. స్క్రీన్లో కూడా మీరు చూస్తూ ఉన్నారు వాళ్ళ కుటుంబ సభ్యులు రోదన, ఆవేదన అన్నీ ఇంత అంతా ఇంత కాదు. ఆదివారం రోజు సరిగ్గా ఉదయం పదకొండు గంటల సమయంలో దేవిశ్రీ తన తండ్రితో చివరిసారిగా ఫోన్ కాల్లో మాట్లాడిందని, ఆ తర్వాత ఎన్నిసార్లు కాల్ చేసినా ఆమె ఫోన్ కలవలేదని చెప్పి వాళ్ళు చాలా ఆవేదనతో మాట్లాడుతూ ఉన్నారు. ఇంత దారుణం జరిగిందని తెలిసి మొత్తం కుటుంబం కూడా తీవ్రంగా కుంగిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఒక్కసారి స్క్రీన్లో ఆ కుటుంబ సభ్యులు ఎంత ఆవేదనగా, అంటే అల్లారు ముద్దుగా పెంచుకున్నటువంటి కూతురు ఈ విధంగా దూరం అయిపోయేసరికి, ఆమె మంచిగా చదువుకుంటుంది, పై చదువులు కానీ బెంగళూరు వెళ్ళింది, రాష్ట్రం కానీ రాష్ట్రం పోయి అక్కడ చదువుకుంటుంది, ప్రతిరోజు ఫోన్ చేసి మాట్లాడుతుంది, నాకు ఇక్కడ అంతా బాగానే ఉంది డాడీ, ఇక్కడ నాకు అంతా బాగానే ఉందమ్మా, అంతా బాగుంది, ఇక్కడ చదువు బాగా చెప్తున్నారు, మంచి ఫుడ్ ఉంది, మంచి ఫ్రెండ్స్ ఉన్నారు, ఇలా మాట్లాడే కూతురు ఒక్కసారిగా హత్య గావించబడింది, చంపేశారు అన్న వార్త విని కుటుంబ సభ్యులు ఒక్కసారిగా కూలబడిపోయారు. చాలా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఆ వాళ్ళ ఇరుగు పొరుగు వాళ్ళు కూడా, ఆ ఇంటికి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా ఆమెతో ఉన్నటువంటి జ్ఞాపకాలు తలుచుకుంటున్నారు. ఎప్పుడైనా ఇంటికి వచ్చినప్పుడు ఎంత ఆప్యాయంగా పక్క వాళ్ళని, పక్కింటి వాళ్ళని కూడా అక్క అని చెప్పి, పెద్దమ్మ అని చెప్పి అందరూ పిలుచుకుంటూ చాలా సంతోషంగా ఆడుతూ పాడుతూ కనిపించే అమ్మాయి, అంత మంచి అమ్మాయి, చదువుకోవటానికి వెళ్ళిన అమ్మాయి, ఏదో అక్కడ చంపేశారా, అంత దారుణంగా కొట్టి కొట్టి చంపారా, ఏం పాపం చేసింది, ఎందుకింత దుర్మార్గంగా ప్రవర్తించారు? ఒక అమ్మాయి రాష్ట్రం కాదు రాష్ట్రం బయట ప్రాంతాలకు వెళితే ఈ విధంగా చేస్తారా అని కుటుంబం మొత్తం కూడా రోధిస్తూ ఉన్నారు. చుట్టుపక్కల వాళ్ళు కూడా రోధిస్తూ ఉన్నారు. ఒక్కసారి చూడండి అక్కడ పరిస్థితి.
నిన్న తెల్లారి తొమ్మిదిన్నర
ఉమ్.
వాళ్ళ లేడీస్ ఫోన్ చేసి
లాస్ట్గా చేసింది.
చేసింది.
ఆ.
ఏం చేస్తున్నావు అంటే ప్రాజెక్ట్ వర్క్ చేస్తున్నాను.
ఉమ్.
ప్రాజెక్ట్ వర్క్ పెట్టేసి వెళ్ళిపోయిందప్ప.
ఉమ్. ఉమ్.
నేను ఏమని చెప్పనమ్మా, మళ్ళీ ఏమని
ఏమి చేసినా
ఉమ్.
చెప్పను.
మా దేవిని తీలేరు కదా మీరు.
Saturday night ten o'clock వరకు మాట్లాడిందండి మాతో వీడియో కాల్. మా సిస్టర్ ఎప్పుడు కానీ బయటికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా, జ్యూస్కి వెళ్ళినా, ఆఖరికి బేకరీకి వెళ్ళినా కాల్ చేసి చెప్తుంది. అలాంటిది సండే నేను కొంచెం బిజీగా ఉండడం వల్ల ఇంట్లో నేను కాల్ చేయలేకపోయినాను. మా డాడీ కాల్ చేసినారంట, ten o'clock nine forty five ఆ మధ్యలో మాట్లాడినారు. ఏం చేస్తున్నావు అంటే అసైన్మెంట్ రాస్తున్నానని చెప్పింది. సరే వెళ్ళి టిఫిన్ తినమని మా డాడీ చెప్తున్నారు. సో ఓకే అని చెప్పి కాల్ కట్ చేసింది. మళ్ళీ ఏమైందో ఏమో తెలీదు. మా డాడీ ట్వెల్వ్ థర్టీ నుంచి ట్రై చేసి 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 ఇంకా morning afternoon twelve thirty నుంచి ఈవినింగ్ ఫోర్ థర్టీ వరకు ట్రై చేసినాడు.
Night morning
నేనేం చేసిన, మా మమ్మీతో మాట్లాడదామనేసి మా మమ్మీ ఫోన్లో బ్యాలెన్స్ లేదని మా డాడీకి కాల్ చేసినాను. చేసినాక మా డాడీ ఏం చెప్పినాడంటే, ఇట్లా దేవి కాల్ లిఫ్ట్ చేయలేదు అని చెప్పినాడు. నేను ఒకటే రీజన్ చెప్పిన, సండే సండే ఆ పిల్ల నిద్రపోతుంది కదా, ఒకవేళ ఫోన్ సైలెంట్లో పెట్టిందేమో అని ఒక చిన్న అలా ఉండిపోయాము. సరే నేను ట్రై చేసిన చేసిన రింగ్ అవుతుంది కానీ కాల్ లిఫ్ట్ చేయట్లేదు.
నిన్న డే మొత్తం
డే అంతే, అంటే ఫోర్ థర్టీ నుంచి ట్రై చేస్తూనే ఉన్నాను నేను కంటిన్యూగా.
ఫోర్ థర్టీ టు కంటి కంటిన్యూస్ ఎయిట్ వరకు.
మా మా తమ్ముడు ఉన్నాడు లక్ష్మీప్రసాద్, తనకి ఫోన్ చేసి కాల్ చేసి నేనే చెప్తున్నా, అప్పటి వరకు ఎవరికి తెలియదు. నేను కాల్ చేసి చెప్తున్నాను, ఇలా వెళ్ళి రూమ్ దగ్గర పీజీ దగ్గర చూడమని చెప్పినాను. తను వెళ్ళి చూసినాడు.
అతను కూడా అక్కడే ఉంటాడు.
తన పక్కన అదే కాలేజ్ సెకండ్ ఇయర్, బట్ పక్క బాయ్స్ పీజీలో ఉంటాడు, తిను గర్ల్స్ పీజీ కదా.
అదే కాలేజీలో చదువుతున్నాడు. అతను కూడా అదే కాలేజీలో చదువుతున్నాడు.
దేవిశ్రీ హత్య కేసుపై ఏపీ ప్రభుత్వం వెంటనే స్పందించాలని చెప్పి వాళ్ళు కోరుతా ఉన్నారు. నిందితుడిని పట్టుకొని అరెస్టు చేయాలని గ్రామం మొత్తం డిమాండ్ చేస్తోంది.
ఈ ఘటనపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు, హోమ్ మినిస్టర్ అనిత గారు స్పందించాలని చెప్పి కుటుంబ సభ్యులు కోరుతా ఉన్నారు. ఎవడైతే వాడు ప్రేమవర్ధన్ అనే వ్యక్తి ఇక్కడ చిత్తూరు జిల్లాకు సంబంధించినటువంటి వ్యక్తే, ప్రేమవర్ధన్ని వెంటనే పట్టుకోవాలి, అరెస్ట్ చేయాలి, లేదు అంటే కనుక మాకు అప్పగించండి వాడిని అని చెప్పి కుటుంబం కూడా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళు ఇంకా చాలా బాధలో ఉన్నారు. ఎందుకంటే ఎంతో ప్రేమగా పెంచుకున్నటువంటి కూతురు దూరం అయ్యేసరికి వాళ్ళ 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 గుండెలు మొత్తం కూడా రోధిస్తూ ఉన్నాయి, విలపిస్తూ ఉన్నారు. ఒకసారి దేవిశ్రీ ఫోటో కూడా ఇక్కడ మీకు కనిపిస్తుంది చూడండి. ఆ అమ్మాయి ఎంత ఎంత బాగుందో చూడండి. మంచిగా చదువుకొని, పై చదువులు చదువుకొని, ఏదో మంచి ఉద్యోగం సంపాదించి జీవితంలో ప్రతి ఒక్కరికి ఒక కల ఉంటుంది. ఆ కల సాకారం చేసుకోవటం కోసం వాళ్ళు తమ కెరీర్ని మంచిగా మలుచుకోవటం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు. దానికోసమే వాళ్ళు బెంగళూరు వెళ్ళినా ఇంకొక దగ్గరికి వెళ్ళినా ఉన్న ఊరిని, ఉన్న ప్రాంతాన్ని వదిలి ఎందుకు వెళ్తారు? కానీ ఆ కలలను కూడా పూర్తిగా ఛిద్రం చేసే విధంగా కొంతమంది మాయగాళ్ళు తయారైపోయి, దుర్మార్గులు తయారైపోయి, కీచకుల్లాగా వ్యవహరించి ప్రాణాలు తీస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వెంటనే వెంటనే ఆ నిందితుడు ఎక్కడున్నా సరే పట్టుకొని కటకటాల వెనక్కి పంపించండి అని చెప్పి కుటుంబ సభ్యులు డిమాండ్ చేస్తూ ఉన్నారు.